జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ రోజు వీడియో మన మాంసాహారం తినే హిందువుల కోసం ఈ వీడియో. ఒక్కసారి ప్రతి ఒక్క హిందువు మీరు ఈ విషయంలో చాలా ఆలోచించాలి. ఎందుకంటే మీరు ఒక్కసారి మీరు రోజు అంటే ప్రతి ఒక్క ఏదైనా ఫంక్షన్కి కానీ లేదా మీ ఇంట్లో కానీ ప్రతి ఆదివారం మంగళవారం మీరు ఎక్కడికి వెళ్ళి మీరు మాంసాహారం తీసుకుంటున్నారు? ఆ మాంసాహారం తీసుకోవడం వల్ల ఎటువంటి మాంసాహారం తీసుకుంటున్నారు, ఎవరి దగ్గర తీసుకుంటున్నారు, ఒక్కసారి మీరు ప్రతి ఒక్క హిందువు ఆలోచించండి. మీరు మటన్ షాప్కి వెళ్తే అక్కడ మీరు కొనేది ముస్లిం దగ్గర, వాళ్ళు మీకు ఇచ్చేది మీరు డబ్బులు ఖర్చు పెట్టి తీసుకునేది వాళ్ళు నమ్ముకుండే అల్లాకి సమర్పించిన హలాల్ చేసిన మాంసాహారాన్ని మీకు ఇస్తున్నారు. మీరు అది డబ్బులు ఎట్టి మరీ కొనుక్కొని వాళ్ళ ఏదైతే భగవంతుడిగా కొలుచుకుంటారో అల్లాకి సమర్పించింది మీరు తెచ్చుకుంటున్నారు. కానీ మనం డబ్బులు ఎట్టి వాళ్ళ దేవుడికి సమర్పించింది మనం తెచ్చుకోవాలా? ఏం మనకి హిందూ దుకాణాలు లేవా? అసలు హిందువులకి సాంప్రదాయ పద్ధతిలో మాంసాహారం జట్కా. ఈ జట్కా అనే మాంసం ఎంతమందికి తెలుసు? ఈ జట్కా అనే పదం ఎంతమంది హిందువులకి తెలుసు? తెలీదు. హిందువుల్లో చైతన్యం లేక, హిందువులకి వీటిపై అవగాహన లేక, చెప్పేవాళ్ళు లేక ఇలా జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు కొనేటప్పుడు ఆలోచించండి. మనం డబ్బులు ఖర్చు పెడతాం, డబ్బులు ఇస్తున్నప్పుడు మనకు నచ్చిన సరుకు ఎందుకు లేదు? ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఒక 1000 మంది మాకు మా సాంప్రదాయ ప్రకారం జట్కా మాసం ఉందా అని అడిగి ఇప్పుడు వరకు ఎవరైనా కొన్నారా? అలా చేసింది మేము తినము అని చెప్పండి. ఒక ముస్లిం ఏదైనా బిర్యానీ సెంటర్కి కానీ లేకపోతే వేరే జర్నీ చేసినప్పుడు కానీ ఎక్కడైనా భోజనం చేయాలన్నా తను ఏదైనా మాంసాహారం తీసుకోవాలంటే చాలా దిక్కుల మీరు గమనిస్తే వాళ్ళు హోటల్ కాడ ఉండే మేనేజ్మెంట్ని అడుగుతారు, ఇది జపా చేసిందా కాదా అని. వాళ్ళు అంత ఖచ్చితంగా ఉన్నప్పుడు మనపై వాళ్ళు జీవిస్తున్నారు అంటే కొన్ని వేల మంది ప్రతి గ్రామంలోని ఎక్కువ మంది ముస్లింలే ఈ మటన్ షాపులు చికెన్ షాపులు నడుపుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం డబ్బులు ఎట్టి వాళ్ళ దేవుడికి అర్పించింది మనం తినవలసిన అంత దౌర్భాగ్య స్థితిలో హిందువులు ఉన్నారా? ఇప్పుడు వరకు ఏదైతే అయింది, మనకు నచ్చిన సరుకు కూరగాయలు కానీ ఏమైనా సరే మనకు నచ్చినవి తాజాగా ఉన్నాయే కొనుక్కుంటాం. అలాంటిది ఈ మాంసాహారానికి కూడా మనం ఎందుకు బాధ్యత తీసుకోవట్లేదు? ఎందుకు జాగ్రత్త తీసుకుంటలేదు? హలాల్ చేసిన మాంసం మనకు అవసరమా? ప్రతి ఒక్క హిందువు ఈ వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే జట్కా మాంసానికి మీరు ఎవరైనా షాప్ పెడితే హిందువులకి ప్రోత్సహించండి. ఇప్పుడిప్పుడే జట్కా మటన్ షాపులు, జట్కా చికెన్ షాపులు కూడా మన హిందువులు ఏర్పాటు చేస్తున్నారు. సరే, ఎక్కడ జట్కా ఉండదు కాబట్టి కనీసం మన హిందువులు వేసే మటన్ షాపు, మన హిందువులు వేసే చికెన్ షాప్కి వెళ్ళి కొంటే మార్పు మొదలవుద్ది. అంతేగాని మీరు అల్లాకు సమర్పించింది, హలాల్ చేసింది తినడం వల్ల డబ్బులెట్టి వాళ్ళ దేవుడికి సమర్పించింది మనం తింటున్నాం. మనం డబ్బులు ఇస్తున్నాం, ఉత్తిని కాదు. దయచేసి ప్రతి ఒక్క హిందూ ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటారని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్క హిందూకి చేరాలి. జై శ్రీరామ్. మీ పెనుగొండ దుర్గా ప్రసాద్.